ఫుల్ రష్గా ఉంది. మేమైతే రోడ్ నెంబర్ 13 దగ్గర కారు పెట్టాము. అసలు పార్కింగ్ అంటే ఇక్కడ ఎక్కడా లేదు. ఈ రోజు అయితే ఫుల్ రష్ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మాఘ పౌర్ణమి, జనం మాత్రం ఫుల్గా వచ్చారు. కారు పార్కింగ్ కూడా లేదు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న మాఘ పౌర్ణమి కదా, అందుకని చెప్పేసేసి నిన్న ఈవినింగ్ నేను ttd వాళ్ళు కట్టిన వెంకటేశ్వర టెంపుల్ ఉంది కదా హైదరాబాద్లో, అక్కడికి వెళ్ళాను అన్నమాట. అక్కడ చూస్తే జనం ఫుల్ రష్ ఉన్నారు. కార్ పార్కింగ్ కూడా అసలు దొరకలేదు మాకు. మేమైతే చాలా డౌన్కి వెళ్ళిపోయి కార్ ఎక్కడో పెట్టుకొని టెంపుల్ దగ్గరకు వచ్చామన్నమాట. ఇగో వెహికల్కి కానీ బండ్లకు కానీ కారుకి కానీ దేనికి అసలు పార్కింగ్ అంటూ లేదు అసలు. ఇంకా మార్నింగ్ ఇంకా ఎక్కువ వచ్చారంట. తిరుపతి నుంచి లడ్లు వస్తే కూడా చాలా వచ్చినాయి, అవి మార్నింగే సరిపోలేదన్నారు అక్కడ పూజారి గారు. ఈ టెంపుల్ జూబ్లీ హిల్స్లో అపోలో బ్యాక్ సైడ్ ఉంటుంది.
స్వామివారు అయితే చాలా అందంగా కనిపిస్తున్నారు.
ఇక్కడ ప్రతి శనివారం తిరుపతి నుంచి లడ్లు వస్తాయి అన్నమాట.
అలంకరణ కానీ తిరుపతిలో ఎలాగున్నారు ఈ రోజు ఇక్కడ కూడా అలాగే ఉన్నారు.
చిన్న లడ్లు ఉంటాయి, పెద్ద లడ్లు ఉంటాయి. ఎవరికన్నా కావాలంటే శనివారం రోజు కనుక వెళ్ళామనుకో మార్నింగ్ పూట మనకి లడ్లు దొరుకుతాయి అన్నమాట. లోపలికి వెళ్ళేసరికి చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ ప్రసాదం వాసన కానీ, అక్కడున్న జనాలు కానీ, ఆ లైటింగ్స్ కానీ చాలా బాగా అనిపించింది. ఇంకా ఫైనల్గా దర్శనం కూడా చేసుకొని వచ్చి బయట కూర్చున్నాను అన్నమాట. ఫ్రెండ్స్, ఎన్ని టెన్షన్లు ఉన్నా కానీ మనం ఒక 10 నిమిషాలు టైం తీసుకొని గుడికి వెళ్ళామనుకో మనకి తెలియని ఒక ఆనందము, అన్నీ మర్చిపోతామన్నమాట స్వామిని చూడంగానే. నేను కూడా నిన్న వెళ్ళి అలాగే ప్రశాంతంగా కూర్చొని 10 నిమిషాలు హ్యాపీగా అక్కడ అంతా ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చాను. మళ్ళీ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ ఇరువైపులా అమ్మవార్లు టెంపుల్ ఉంటాయి. అమ్మవార్లను కూడా దర్శనం చేసుకొని ఆ తర్వాత క్యూ లైన్లోకి వెళ్ళాను ప్రసాదం కోసం. క్యూ లైన్ అయితే అదిగో చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉందన్నమాట. అంత రష్ ఉన్నారు జనాలు నిన్న. ఇంకా ఫైనల్గా లైన్లో నిలబడి ప్రసాదం కూడా తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళాను.
Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.